తాళం వేసిన ఇండ్లలోచోరీలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగల ముఠాకు చెందిన ఏడుగురు నిందితులను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. వీరి వద్ద నుండి ఇరవై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల విలువగల ముప్పై ఒక్క తులాల బంగారం, ఒక కేజీ వెండి ఆభరణాలు, ఇరవై ఎనిమిది వేల నగదు, హోండా యాక్టివా స్కూటీ, ఇనుప రాడుతో పాటు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. తాళం వేసిన ఇండ్లలోచోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగల ముఠాకు చెందిన ఏడుగురు నిందితులను జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. మంగళవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ ముఠా అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మీడియాకు వివరించారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ జిల్లాలో వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఈ నెల పదమూడున ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో పక్కా సమాచారంతో నల్గొండ సీసీఎస్ తిప్పర్తి పోలీసులు సంయుక్తంగా తిప్పర్తి పీఎస్ పరిధిలోని అనిసటి దుప్పలపల్లి ఎక్స్ రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా మిర్యాలగూడ వైపు వెళ్తున్న హోండా యాక్టివా స్కూటీపైన ఇద్దరు వ్యక్తులను ఆపి విచారించగా వారు పెద్దసురారం గ్రామ పరిధిలో గత నెల ముప్పైవ తేదీన పగటిపూట ఒక ఇంటి తాళం పగలగొట్టి దొంగతనం చేశామని నేరం ఒప్పుకున్నారు. దీంతో వారిని స్కూటీని తనిఖీ చేయగా ఈ చోరీలో దొరికిన బంగారు ఆభరణాలతో పాటు ఈ నేరంలో ఉపయోగించిన ఇనుప రాడును మొదటగా స్వాధీనం చేసుకున్నారు. బంగారు ఆభరణాలను మిర్యాలగూడలో అమ్మడానికి వెళుతున్నామని పట్టుబడిన ఇద్దరు నేరస్తులు తెలిపినట్టు చెప్పారు. పట్టుబడిన నేరస్తులు ఇచ్చిన సమాచారం మేరకు ముఠాలోని నలుగురు సభ్యులను చిట్యాల మండలం పెద్దకాపర్తిలో మరొక నేరస్తుణ్ణి వలిగొండలో అదుపులోకి తీసుకుని పట్టుబడిన నేరస్తులను విచారించగా నేరస్తులు అందరూ ఒక ముఠాగా ఏర్పడి నల్గొండ జిల్లాలో రాచకొండ కమిషనరేట్ పరిధిలో మొత్తం పన్నెండు నేరాలు చేసినట్లు ఒప్పుకున్నారని తెలిపారు. వీరి వద్ద నుండి ఇరవై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల విలువగల ముప్పై ఒక్క తులాల బంగారం, ఒక కేజీ వెండి ఆభరణాలు, ఇరవై ఎనిమిది వేల నగదు, హోండా యాక్టివా స్కూటీ, ఇనుప రాడుతో పాటు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. పట్టుబడిన నేరస్తులలో ఒక్కరు మినహా మిగిలిన నేరస్తులు అందరూ నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామానికి చెందినవారని, వీరిలో గుండెబోయిన మహేష్, గుండెబోయిన మల్లేష్ మినహా మిగిలిన వారు అందరూ పాత నేరస్తులని, వీరిపై గతంలో నల్గొండ, జనగామతో పాటు రాచకొండ కమిషనరేట్ పరిధిలో పలు పీఎస్లలో చోరీ నేరాలు ఉన్నాయని తెలిపారు. పట్టుబడిన నేరస్తులు గతంలో జైలుకు వెళ్లినా తమ బుద్ధి మార్చుకొనకపోగా తిరిగి నేరాలు చేయాలని నిర్ణయించుకున్నారని చెప్పారు. నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి పర్యవేక్షణలో Nalgonda C C S inspector M Jitender Reddy ఆధ్వర్యంలో Shaligouraram inspector Kondalreddy, Tipparthi S I D Raju, C C S head కానిస్టేబుళ్లు విష్ణువర్ధనగిరి, లింగారెడ్డి, వహీద్ పాషా, రాము, శ్రీధర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి ఇతర సిబ్బంది సహకారంతో నేరస్తులను పట్టుకోవడం జరిగిందని, నేరస్తులను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
మనము ఇవాళ ఒక సెవెన్ మెంబర్స్ అక్యూజ్ని మనం ఇవాళ అరెస్ట్ చేయడం జరుగుతున్నది. వీళ్ళు అందరూ property offenders, H B by day and H B by night. ఇప్పుడు దాకా మొత్తం నల్గొండ జిల్లాలో వీళ్ళు పది టెన్ అఫెన్సెస్ చేయడం జరిగింది. అదేవిధంగా భువనగిర్ మండల్లో టూ అఫెన్సెస్, మొత్తం ట్వెల్వ్ కేసెస్ వీళ్ళు ఇప్పుడు దాకా కమిట్ చేసినారు. ఆ ట్వెల్వ్ కేసెస్లో రఫ్గా మనం ప్రాపర్టీ ఒక two twenty three lakhs recover చేయడం జరిగింది. అందులో థర్టీ వన్ తులాస్ బంగారం, ఒక వన్ కేజీ సిల్వర్ వరకు మనం రికవర్ చేయడం జరిగింది. ఈ సెవెన్ మెంబర్స్ మెంబర్స్ కూడా మోస్ట్లీ అందరూ పెద్ద కాపర్తి విలేజ్, చిట్యాల మండలం నుంచి ఉన్నారు. గుండబోయిన మహేష్, గుండబోయిన మల్లేష్, సూతి సతీష్, అశోక్, స్వామి, చంద్రం, బాలు. ఇంకొక పర్సన్ కూడా అక్యూజ్లో ఉన్న, ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అతను కూడా తొందరలో పట్టుకుంటాము. వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే, వీళ్ళు ఏదైనా ఇల్లు ఒక వన్ డే ముందు వెళ్ళి రెకీ చేసుకొని ఆ ఇల్లు ఖాళీ ఉండి తాళం తాళం వేసి ఉంటే అది డే అయినా అవ్వనివ్వండి, నైట్ అయినా అవ్వండి. యూజువల్గా హెచ్బీ బై నైట్ అవుతుంది. వీళ్ళు డే అన్నా నైట్ అన్నా ఏదైనా లాక్ బ్రేకింగ్ చేసిన తర్వాత ఉన్న బీరువాని పైన ఒక రాడ్ పెట్టి ఒక టెక్నిక్తో కొడితే ఆ బీరువా అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే బీరువాలో ఉన్న నగదు అంతా కూడా తీసుకొని వీళ్ళు పారిపోవడం జరుగుతుంది. Since the last six months వీళ్ళు మన దగ్గర అఫెన్స్ చేస్తున్నారు. మన దగ్గర టూ వీక్స్ బ్యాక్ తిప్పర్తిలో ఒక గ్రేవ్ కేసు రిజిస్టర్ అయింది, ఒక మధ్యాహ్నం హెచ్బీ బై డే. అది రిజిస్టర్ అవ్వగానే ఎమ్మటే మనం ఒక మూడు ప్రత్యేక బృందాలు తయారు చేసినాము. సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు ఒకటి, శాలిగౌరవం సిఐ గారు ఒకటి, ఇంకొకటి ఎస్ఐ గారు కూడా మూడు టీమ్స్ ఫామ్ చేసి వీళ్ళు ముగ్గురు టూ వీక్స్ నుంచి వీళ్ళ మీద ఎంక్వైరీ చేసుకుంటూ మనం క్లూజ్ అన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. లాస్ట్కి వీళ్ళని ఇవాళ పొద్దున, ఇవాళ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వీళ్ళని మనం పట్టుకున్నాం. పట్టుకోగానే they have confess to committing twelve offences. So ఈ ట్వెల్వ్ అఫెన్సెస్లో కూడా మూడు గ్రేవ్ ఉన్నాయి. మొత్తం property twenty three point five lakhs, అందులో థర్టీ వన్ తులాస్ బంగారం, ఇంకా వన్ కేజీ వెండి పట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా డిఎస్పీ గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, మన C I Shaligouraram, S I Tipparthi, head constable Vishnu, వీళ్ళందరూ కూడా టీమ్స్గా ఫామ్ చేసి అందరూ కూడా కోఆర్డినేట్ చేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో వన్ ఆఫ్ the accused Suthi Satish అని, he is from same Peddakaparthi village, Chityal. He is already an accused in thirty cases. Already ముప్పై ప్రాపర్టీ అఫెన్స్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అవ్వగానే మళ్ళీ ఇదే వాటికి ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం జరుగుతున్నది. దీని మీద మనం ఫ్యూచర్గా పీడీ యాక్ట్ పెట్టడమా ఆర్ ఎనీ అదర్ పర్మనెంట్గా ఇట్లాంటివి కాకుండా చూడడానికి we will try to work out different ways. Thank you.